ఇంకా వీడియోలోకి వెళ్దామా? First one Thai cave rescue. ఈ థాయ్ కేవ్ రెస్క్యూ వచ్చేసి మీకు వెబ్ సిరీస్ ఉంది, డాక్యుమెంటరీ ఉంది అండ్ ఆల్సో మూవీ కూడా. ఇది చాలా స్పెషల్. అంటే అందులో ఏమవుతుందంటే థాయిలాండ్లో ఒక ఫుట్బాల్ టీం వైల్డ్ బోర్స్ అని ఉంటుంది. అందరూ బిలో 18 ఇయర్స్ పిల్లలే. అయితే వీళ్ళు ఒకరోజు ప్రాక్టీస్ అయిపోయాక అక్కడ ఒక టూరిస్ట్ ప్లేస్ తామ్ లాంగ్ నాంగ్ నాంగ్ అని ఉంటుంది, అక్కడికి వెళ్దామని అనుకుంటారు. అయితే వీళ్ళు మొత్తం 12 మెంబర్స్ అండ్ వాళ్ళ కోచ్తో పాటు 13 ఉంటారు. అందరూ కొండ దగ్గరికి వెళ్తారు. అలా వాళ్ళు వాళ్ళ సైకిల్స్ అండ్ బ్యాగ్స్ని బయటే పెట్టి ఆ కేవ్ లోపలికి వెళ్ళి చూసి త్వరగా వచ్చేద్దాం అనుకుంటారు. అలా వాళ్ళు అక్కడ అన్నీ చూసుకుని కొంచెం సేపు అయిపోయాక బయటకు వెళ్దాం అనేసరికి వాళ్ళు వచ్చిన రూట్ అంతా వాటర్తో ఫిల్ అయిపోయి ఉంటుంది. ఎటువైపు నుంచి కూడా దారి కనపడదు వీళ్ళకి. ఇంకా అందరూ అక్కడే ట్రాప్ అయిపోతారు. బయట అప్పటికే చాలా స్కూబా డ్రైవర్స్ వచ్చి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎట్ లాస్ట్ ఇద్దరు అమెరికన్ డైవర్స్ 9 డేస్ తర్వాత లోపలున్న వాళ్ళని కనిపెడతారు. షాకింగ్ ఏంటి అంటే అందరూ ఇంకా ప్రాణాలతోనే ఉంటారు. ఇంకా వీళ్ళు కష్టపడి ఒక్కరికి కూడా ఏం అవ్వకుండా తీసుకొస్తారా లేదా అన్నదే movie. Second one the 33. ఈ మూవీ చూస్తే అందులో చూపించే ప్లేసెస్కి అండ్ సీన్స్కి మనం కూడా అక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇందులో వచ్చేసి 2010 August 5 చిలేలో కాపర్ అండ్ గోల్డ్ మైన్స్ కూలిపోయి పెద్ద డిజాస్టర్ జరుగుతుంది. అందులో 33 మెన్ ఉండిపోతారు. మైన్ అంటేనే తెలుసు ఎలా ఉంటుందో, చాలా వేడిగా అండ్ ఎయిర్ కూడా ఎక్కువ ఉండదు. అలాంటిది అది కూలిపోయి 2000 ఫీట్ రాయి వాళ్ళకి అడ్డంగా పడిపోతే ఎలా ఉంటుంది. ఇంకా బయట నుండి రెస్క్యూ టీం అంతా వచ్చి 69 డేస్ కష్టపడతారు వాళ్ళని బయటికి తేయడానికి. లోపల వాళ్ళు కూడా తినడానికి తాగడానికి ఏం లేకుండా, బ్రీతింగ్ కూడా సరిగ్గా అందకుండా ఉన్న బయటికి వెళ్ళడానికి కష్టపడుతూ ఉంటారు అన్ని రోజులు. ఎట్ లాస్ట్ ఎలా బయటికి తెచ్చారు అన్నదే మూవీ. చాలా బాగా ఇన్వాల్వ్ అయిపోతాం మనమైతే. ఇది జియో సినిమాస్లో, హాట్స్టార్లో అండ్ ప్రైమ్లో కూడా ఉంది, బట్ ప్రైమ్లో రెంటల్లో ఉంది. Third one 127 hours. 127 అవర్స్లో వచ్చేసి ఒక రాక్ క్లైంబర్ ఉంటాడు. అతని పేరు ఆరోన్ రాల్స్టన్. తను ఒకరోజు అలానే హైకింగ్ అని వెళ్తాడు. అలా క్లైంబ్ చేస్తూ ఉండగా తను ఒక రాయిని జరుపుదాం అనుకున్నప్పుడు ఒక రాక్ వచ్చి అతని మీద పడుతుంది. ఎలా అంటే రెండు పెద్ద రాక్ మధ్య ఆరోన్ని ఉండిపోయేలా చేస్తుంది ఆ రాక్. ఆ రాక్ వెయిట్ వచ్చేసి 320 kgs ఉంటుంది. అతని హ్యాండ్ ఆ రాక్ కింద ఉండిపోతుంది. ఇప్పుడు తన రాక్ని తన చేయి మీద నుండి తీసుకుని బయటికి వస్తాడా రాడా? అతను ఆ రాక్ కింద ఎన్ని రోజులున్నాడు, అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ ఏంటి అన్నీ తెలుసుకోవాలంటే తప్పకుండా వెళ్ళి ఈ మూవీ చూడాల్సిందే. ఇది ప్రైమ్లో ఉంది, బట్ రెంటల్లో ఉంది. ఇలాంటి కంటెంట్ మీకు కావాలంటే The Unfocused వన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.